Hi Arun, welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమణి గారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసారు, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ చాలా అప్డేట్స్ అండి. ఈ ప్రభుత్వం మారినప్పటి నుంచి సో రకరకాల వ్యక్తులు రకరకాలుగా, అలాగే సో ఒక్కొక్క న్యూస్ ఛానల్ ఒక్కొక్క విధంగా, ఒక్కొక్క న్యూస్ పేపర్లో ఒక్కొక్క విధంగా అయితే ముద్రితమవుతున్నాయి. మరి ఏంటి సార్ అంటే ఈ డిఎస్సి పైన కథనాలు, మరి కొంతమంది ఏమో వాట్సాప్ గ్రూపుల్లో మరి వాళ్ళకి ఏమైనా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎవరైనా ఫోన్ చేసి చెప్పారేమో తెలియదు, కానీ 50,000కు పైగా డిఎస్సి నోటిఫికేషన్ మరి రానున్నది అనేటువంటి ఇటువంటి మరి వార్తలు ప్రచారం చేస్తున్నారండి. మరి ఇటువంటి వార్తలు ప్రచారం చేస్తున్నారు, అది ఎంత మటుకు వాస్తవం అనేది ఎవరికి కూడా తెలియదు. మరి చూద్దాం. మరి అలాగే ఇంకొంతమంది 39,000 పోస్ట్ అనేసి చెప్తున్నారు. అండ్ మరి ఇది కొద్ది వరకు న్యూస్ పేపర్లో కూడా రావడం అనేది జరుగుతుంది. మరి 30,000 పోస్టులతో మనకు డిఎస్సి నోటిఫికేషన్ అంటూ నిన్న ఒక వార్తా ఛానల్లో కూడా మనకు రావడం అయితే జరిగింది. మరి అలాగే ఇంకా ఏంటి సార్ అంటే మరి ఈ రోజు అలాగే ఇంతకుముందు గతంలో కూడా మరి 13 నుంచి 15,000 పోస్టుల భర్తీకి సన్నాహాలంటూ మనకు ఒక వార్తాపత్రికలు అయితే రావడం జరిగింది. మనం కూడా చెప్పుకున్నాం ఏమని, సో mega DSC అన్నారు కాబట్టి ఒక 2 దఫాలుగా కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ అదే ఆలోచనలో ఉంటే సో 2 దఫాలుగా ఇచ్చే ఆలోచన ఉంటే ప్రభుత్వానికి మరి ఖచ్చితంగా మనకు 12 నుంచి 15,000 పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేకైతే అవకాశం ఉంది అనేసి నేను కూడా చెప్పడం అయితే జరిగిందండి. మరి అలాగే అప్రెంటిస్ విధానంపై చాలా మందికి ఇంకా క్లారిటీ లేదు. మరి వీటన్నిటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దామండి. మరి అంతకంటే ముందుగా ఎవరైతే టెట్ అలాగే డిఎస్సి ప్రిపేర్ అవుతున్నారో మరి ఈ అభ్యర్థులందరికీ కూడా మరి శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా నేను రాసినటువంటి తెలుగు పుస్తకాలను మీకు అందించడం జరుగుతుందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి 9182881240 అలాగే 6300878497 అనేటువంటి ఈ నెంబర్స్లో ఏ నెంబర్ని కాంటాక్ట్ అయినా కూడా మీకు పుస్తకాలు అనేవి అందజేయడం జరుగుతుంది. ఒకవేళ నెంబర్ కలవలేదంటే వాట్సాప్ ఉన్నాయండి, ఈ నెంబర్ వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇంకా ఏంటి సార్ అంటే మరి ఎవరికైనా స్కూల్ అకాడమీ పాఠ్య పుస్తకాలు కావాల్సిన, అలాగే టీటీసీ బీఈడి పుస్తకాలు కావాల్సినా కూడా మన దగ్గర అందుబాటులో ఉన్నాయండి. కావాల్సిన వారు సేమ్ నెంబర్కే కాల్ చేయండి. మరి అంతకంటే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ సార్, మరి ఏంటి సార్ అంటే ఇక్కడ కర్నూలు కానీ కడప కానీ అనంతపురం కానీ ఇలాంటి పరిసరాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా మరి కర్నూలులో టీచర్స్ అకాడమీ అనేటువంటి ఒక కోచింగ్ సెంటర్ ఉందండి. మరి ఈ కోచింగ్ సెంటర్లో మరి ఈ నెల 10వ తేదీన అంటే జూన్ 10వ తేదీన అంటే నిన్నటి రోజున స్టార్ట్ అయిందండి కోచింగ్ కూడా. మరి బ్యాచ్ అనేది నిన్న నుంచి స్టార్ట్ చేశారు. మరి ఈ బ్యాచ్లో జాయిన్ అవ్వాల్సిన అభ్యర్థులందరూ కూడా వెంటనే జాయిన్ అవ్వండి. సో కోచింగ్ అనేది చాలా ప్రామాణికంగా ఉంటుంది. ప్రతిరోజు కూడా విద్యార్థికి తగ్గట్లు ప్రతిరోజు కూడా మనం కోరుకునేటువంటి డైలీ టెస్ట్లను నిర్వహిస్తున్నారు. అలాగే వీక్లీ టెస్ట్, అలాగే డివిజనల్ టెస్ట్, అలాగే గ్రాండ్ టెస్ట్, అలాగే మంత్లీ టెస్ట్లు కూడా మీకు ఇక్కడ కోచింగ్ అనేది అందిస్తున్నారండి. సో 90 రోజుల పక్కా ప్రణాళికతో ఈ కోచింగ్ సెంటర్లో మీకు కోచింగ్ అనేది అత్యద్భుతంగా అందించడం అనేది జరుగుతుందండి. టాప్ మోస్ట్ ఫ్యాకల్టీలతో మీకు ఈ కోచింగ్ అనేది అందిస్తున్నారు. ఇంకా ఏంటి సార్ అంటే 2018లో ఎన్నో వందల ఉపాధ్యాయ పోస్టులు సాధించినటువంటి ఏకైక సంస్థ ఏంటి సార్ అంటే మన ఈ టీచర్స్ అకాడమీ అని చెప్పుకోవచ్చు అండి. మరి చాలా ప్రామాణికంగా, చాలా ప్రామాణికమైన నిపుణులచే మరి ఈ కోచింగ్ సెంటర్ అనేది నిర్వహించడం జరుగుతుంది. మరి కావాల్సిన వారు వెంటనే వెళ్ళి అడ్మిషన్ తీసుకోండి. ఒకవేళ సార్ మాకు ఏమైనా మేము డెమో క్లాస్ వినొచ్చా అంటే మీరు ఎప్పుడైనా సరే వెళ్ళి ఈ రోజు వినాలని రూల్ లేదు. మీకు నచ్చిన రోజు ఏ రోజైనా సరే వెళ్ళి ఒకరోజు క్లాస్ వినండి. క్లాస్ విని మీకు నచ్చితేనే జాయిన్ అవ్వండి, లేదంటే లేదు. ఇంత కాన్ఫిడెంట్గా చెప్తున్నానంటే దానికి ఏంటి సార్ అంటే అక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీ అనేది ఆ విధంగా ఉందండి. మీకు ప్రతి సబ్జెక్ట్ను కూడా చాలా క్లియర్గా ఓవరాల్గా సబ్జెక్ట్ ఏదో అయితే చేద్దాం అనే విధంగా కాకుండా ప్రతి పిన్ టు పిన్ ప్రతి ఒక్క పాయింట్ను ఎక్స్ప్లెయిన్ చేసి సబ్జెక్ట్ నీట్గా ఈ కోచింగ్ సెంటర్లో మీకు అందించడం జరుగుతుంది. అలాగే ఎగ్జామ్స్ కూడా పర్ఫెక్ట్గా నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే ఏపీ mega DSC 50,000 పైగా పోస్టులు అనేసి మరి చాలా మంది చూస్తున్నారండి. ఈ వాట్సాప్ గ్రూపులు మీరు పరిశీలించుకుంటే ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది. ఏంటి, 2009లో మరి 50తో మరి mega DSC వదిలారు. మరి ఇప్పుడు రానున్నటువంటి చంద్రబాబు గారు ఈ 50,000కు పైగా ఎక్కువగా ఈ mega DSC వదలబోతున్నారనేటువంటి ఒక చిన్న న్యూస్ అయితే ఈ వాట్సాప్ గ్రూపులో షేర్ చేస్తున్నారండి. మరి ఇక్కడ చిన్న విషయం ఏంటి సార్ అంటే మరి ఒకవేళ 50,000 పోస్టులు వచ్చేది నిజమే అయితే అందరూ కూడా సంతోషపడాల్సి ఉంటుందండి. ఎందుకంటే ఇంతకంటే మళ్ళీ సువర్ణ అవకాశం అనేది చరిత్రలో రాదనుకోవచ్చు DSC వాళ్ళకి సంబంధించి. బట్ ఈ 50,000 పైగా పోస్టులతో మరి ఖచ్చితంగా DSC నోటిఫికేషన్ ఉంటుందా అనేది ఎవరు కూడా చెప్పడం లేదు. అందరూ కూడా 30,000 అంటున్నారు, లేదా 20,000, 20,000, 15,000 మాత్రమే అంటున్నారు. కానీ ఎవరే కానీ 50,000 పోస్ట్ అనేసి ఎవరు కూడా అనడం లేదు. మరి ఎందుకు ఇక్కడ ఈ వాట్సాప్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఎందుకు ఈ న్యూస్ వైరల్ చేస్తున్నారు అనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే మరి ఈ అభ్యర్థులు ఎక్కువ ఆశావాదులు చేసి మళ్ళీ అక్కడ 15,000 పోస్టులు, 13,000 పోస్టులు వచ్చేసి వాళ్ళు నిరుత్సాహపరచకండి. ఇలాంటి వేరే వేరేటువంటి ఇన్ఫర్మేషన్ను స్టూడెంట్ ఫార్వర్డ్ చేసి వాళ్ళ యొక్క మనోభావాలు అయితే దెబ్బ తీయకండి. ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇటువంటి ఏమన్నా ఉన్నా కూడా ఒకవేళ మీరు అన్నట్లుగానే వచ్చిందనుకోండి, సో ఆ రోజు ఇంకా సంతోషపడతారు కదా. సో బయట వ్యక్తులు అందరూ 15,000 20,000 అన్నారు, బట్ 50,000 పోస్టులతో ఇచ్చారనేసి ఇంకా సంతోషపడి బాగా ప్రిపేర్ అవ్వడానికి వాళ్ళు అవకాశం అయితే ఉంటుందండి. సో ఇటువంటి న్యూస్ అయితే నమ్మకండి. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి 39,000 పోస్టులు అనేసి ఇచ్చారండి. మరి గతంలో మనకు 39,008 పోస్టులు ఖాళీగా ఉన్నాయనేసి అంటే ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చింది. మరి ఆ ఇన్ఫర్మేషన్ వచ్చింది, బట్ ఈ పోస్టులతో కూడా DSC ఉంటుందా ఉండదా అనేది ఇంకా ఎవరికీ కూడా తెలియదు. మరి ఇంకా ఏంటి సార్ అంటే మరి ఇంకా నిన్న రోజున మనకు ఒక జీ తెలుగులో ఏదో సంథింగ్ ఒక న్యూస్ ఛానల్లో 30,000 పోస్టులతో DSC నోటిఫికేషన్కు ప్రభుత్వం సిద్ధమవుతుంది, మరి mega DSC పైనే చంద్రబాబు గారు తొలి సంతకం పెడతారు అనేసి అన్నారండి. మరి mega DSC పైనే తొలి సంతకం పెడతారు అనేటువంటి ఆ విషయం అయితే మనకు ఆల్రెడీ మనకు ఈ విషయం తెలిసిన విషయం. ఎందుకంటే ఎన్నికల ప్రచారంలో, సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో చంద్రబాబు గారు ఏమని చెప్పారంటే mega DSC పైనే నేను ఈ పెన్నుతో తొలి సంతకం పెడతాను అనేటువంటి సో ఒక విన్నపాన్ని కూడా వాళ్ళు ఖచ్చితంగా మనకు ఒక ప్రతిజ్ఞ కూడా చేయడం అనేది జరిగింది. కాబట్టి mega DSC పైన సంతకం పెడతారు. మరి ఈ 30,000 పోస్టులు ఉంటాయా అనేది కూడా ఎవరు కూడా క్లారిటీగా చెప్పలేమండి. 39,000 పోస్టులు కూడా ఉంటాయనేది కూడా ఎవరు కూడా క్లారిటీగా చెప్పడానికి అవకాశం అయితే లేదు. మరి నమ్మకంగా మనము, ఎందుకంటే ఎక్కువ హై పొజిషన్లో మన ఎక్స్పెక్టేషన్ లేకోకుండా నమ్మకంగా కొద్ది వరకు చూసుకుంటే, ఎందుకంటే గత ప్రభుత్వంలో 6100 పోస్టులు ఇచ్చారు కాబట్టి దానికి రెట్టింపు, అంటే మెగా డిఎస్సి అన్నారు కాబట్టి కనీసం అంటే దానికి రెట్టింపు ఉండాలి కాబట్టి సో ఈ 13 నుంచి 15,000 పోస్టుల భర్తీకి అయితే సన్నాహాలు అనేటువంటి ఈ న్యూస్ అయితే మనం నమ్మడానికి సో కొద్ది వరకు అవకాశం అయితే ఉందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో రకరకాల న్యూస్ వస్తున్నాయండి, ఎవరు కూడా ఎక్కువ ఆశపడి ఎన్నెన్నో ఊహలు అయితే పెట్టుకోవద్దండి. మాక్సిమం మీ కళ ఏంటంటే 12 నుంచి 15,000 పోస్టుల మధ్యలో ఉంటుంది మాని అని మాత్రమే అనుకొని మాత్రమే సో మీరు ఎల్లప్పుడూ కూడా ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ ఎక్కువ పోస్టులు వచ్చాయనుకోండి, మరికొద్ది ప్రిపేర్ అయ్యి మనకు ఈజీగా జాబ్ సంపాదించుకోవడానికి అవకాశం ఉంటుంది అనేసి సంతోషపడండి. సో ఇది దానికి సంబంధించినటువంటి వివరణ. మరి ఇంకొకటి పాయింట్ ఏంటి సార్ అంటే అప్రెంటిస్ విధానంపై రాని స్పష్టత అన్నారండి. మరి ఎప్పుడో మరుగుపడినటువంటి అప్రెంటిస్ విధానాన్ని మన మాజీ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఈ అప్రెంటిస్ విధానాన్ని తీసుకురావడం అనేది జరిగింది. మరి ఈ అప్రెంటిస్ విధానం తీసుకురావడం వల్ల రెండు సంవత్సరాల వరకు వాళ్ళకి గౌరవ వేతనంతో వాళ్ళకి ఇక్కడ ఆ జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. మరి ఇదే విధానాన్ని చంద్రబాబు గారు అమలు పరుస్తారా, లేకుంటే ఈ అప్రెంటిస్ విధానాన్ని చంద్రబాబు గారు రద్దు చేస్తారన్నటువంటి ఈ విషయంపై ఇంకా ఎవరికి కూడా స్పష్టత రాలేదండి. మరి ఎక్కడైనా గారు దీనికి సంబంధించినటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అనేది ఉంటే ఎవరు కూడా దాన్ని నమ్మకండి. మరి ఇంకా అఫీషియల్గా అయితే ఈ అప్రెంటిస్ విధానంపై అనేది ఎటువంటి స్పష్టత కూడా రాలేదు. ఒకవేళ వచ్చిన వెంటనే మన ఈ ఛానల్లో ఖచ్చితంగా మీకు అప్డేట్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. సో మన వీడియో కనుక మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి.